అండి, vadapallis kitchen నుంచి ఉషారాణి గారిని చెప్తున్నాను. మీరందరూ బాగున్నారు అనుకుంటున్నానండి. మేము బాగానే ఉన్నాము. మటర్ గింజలతో పప్పు చేయబోతున్నామండి. ఇదిగోండి మటర్ గింజలతో అదే హరా బఠానీలతో పప్పు చేసుకుంటున్నామండి. ఇదిగోండి, ఇది బీహారీ బెంగాలీ వాళ్ళు చేసుకుంటారట కేసండి. జీలకర్ర అండి, ఇదిగో అల్లం ముక్కండి, భారీ భారీగా అంటే కొంచెం ముక్క ముక్కల్లాగా బరక బరకగా మిక్సీ పట్టుకోవాలండి ఫస్ట్ అండి. ముందు అల్లం జీలకర్ర ఉంది కదండి, ఎక్కువ వేస్తే మెత్తగా అయిపోతే బాగోదండి, కొంచెం బరక బరకగా ఉండాలండి. ఇది వేసి కొద్దిగా మిక్సీ పడదామండి ఫస్ట్. ఆ తర్వాత కనవాయి కూడా వేసుకుందాం. బీరకాయ కూర వండుతున్నామండి. ఉట్టుకూరతో తినలేము కదండి, అందుకని ఇంకొక వెరైటీ కావాలని వాళ్ళ ఈ కార్యక్రమం పెట్టుకున్నాము. ఇదిగోండి, అసలు యాక్చువల్గా ఇలా ఉండాలండి. ఇప్పుడు దీన్ని ఇంకోసారి నలుపుతానండి, ఎందుకంటే కనవ పప్పు ఇలా బరక బరకగా పడతానండి. ఇది పప్పు జాగాలో వండుతున్నామండి. పప్పు మానేసి వాళ్ళు ఇదే పప్పు అండి. మీరేమంటారు దీన్ని? అదే పచ్చి బఠానీలతోనే పప్పు చేస్తున్నామండి. ఇది మేము చేయటం కాదండి, అందరూ చేసేదే అండి. నేను ఇక్కడికి వచ్చిన చేత ఇక్కడ మీకు చూపిద్దామని ఇది ఫుడ్ ఛానల్ పెట్టుకోవటానికి ఇది చూపిస్తున్నానండి. లేకపోతే ఇదేమో బ్రహ్మ విద్య కాదండి, అక్కడ ఐటమ్ అనేసి నేను మీకు చెప్తున్నాను. మీరు కూడా ఇప్పుడు సాగుగా ఉన్నాయి కదా చేసుకుంటారండి. పిల్లలకేంటి పెద్దలకేంటి పౌష్టికమైన ఆహారం అండి, అందుకని చూపిస్తున్నానండి. ఇది ఇంకొకసారి మిక్సీ పెట్టి అది అలకలక పట్టుకుందామండి. ఇదిగోండి, ఇందులో ఉల్లిపాయ లేకపోయినా పర్వాలేదండి, మన ఉపవాసాలు ఉంటే దానికి కూడా పనికి వస్తుందండి.
ఆవాలు, జీలకర్ర, మెంతులు.
ఇదిగోండి, కొద్దిగా స్టైల్ మార్చి వండుతున్నాను. ఎల్లుల్లిపాయలు నేను ఎక్కువ వేస్తున్నానండి. అలా అయితే ఊరికి ఇంగువ ఇది తేజపత్తాకు తాలింపు వేసేస్తారండి. ఇది మొత్తం మీద చలికాలం అయితే 2-3 సార్లు ఎలాగ వండుకుంటారు, ఎందుకంటే చలికాలమే సవకండి మటన్ ఇది. ఇదిగోండి కరివేపాకండి. ఇదిగోండి పాకి తాలింపు. తేజపత్త అయితే కంపల్సరీ ఉండాలండి.
తేజ్పత్ అంటే బిర్యానీ ఆకండి.
అది ఇంగువ అయితే కంపల్సరీ ఉండవలసిందే అండి. ఇంకా తర్వాత ధనియా పౌడర్, జీరా పౌడర్ మన ఇష్టమండి, టేస్ట్ అనుసారం ఏం వేసుకోవచ్చు. దీన్ని ఎలా ఇది మటర్ గింజలు ఎలా రుబ్బండి, కొద్దిగా వేగించి కచోడీల్లో కూడా పెడతారండి. పచ్చి ఇంటికాడ చేసుకునే వాళ్ళు అయితే, కొట్లు అమ్మే వాళ్ళు అయితే అమ్మరండి రేట్ ఎక్కువని. ఇంటికాడ చేసుకునే వాళ్ళు ఈ నూరుకుని ఏంటంటే కచోడీలు కూడా చేస్తారండి.
ఇదిగోండి, ఉల్లిపాయ అక్కర్లేదన్నమాట. ఉల్లిపాయ లేకపోయినా ఇది కూర అవుతుంది అన్నమాట. మనం ఉపవాసాలు ఉన్నప్పుడు ఉల్లిపాయ తినకూడదు అంటారు కదండి, అలాంటప్పుడు వండుకున్న కమ్మగా తినేయచ్చండి ఉల్లిపాయ లేకుండానే. పచ్చిమిరకాయలు అయితే 2 వేసి రుబ్బానండి నేను. మటర్ గింజలు గమ్మున కారం లాగదండి. కనవ కూరలో ఎంత ఇన్ని ఎత్తే కనుక చాలు అనుకుంటాం, ఇందులో నీళ్ళే కదండి, అంత కారం ఎక్కువ అవుతుందండి. గరం మసాలా, చాట్ మసాలా ఇవన్నీ వేసుకుంటారండి. మేమైతే ఇలా సింపుల్గా చేసుకునేవాళ్ళం. వాళ్ళు చేసినవి చూసి మేము కొంచెం మార్చి వండుకునేవాళ్ళం అండి. ఏ రాజ్యంలో ఉంటే ఆ రాజ్యం తిండి తినాలి కదండి. ఇప్పుడు ఇక్కడికి వచ్చాక మరి ఇక్కడ వంటలు చేసుకోవాలండి. అందుకని మీతో షేర్ చేసుకోవటానికి ఇది చేసి చూపిస్తున్నానండి. ఇదిగోండి, హింగు అయితే కంపల్సరీ అండి. కంపల్సరీ ఇంగు ఉండాలండి. ఇంగు స్మెల్తో దీంట్లో చాలా బాగుంటుందండి. పొట్ట శుభ్రం కూడా అవుతుందండి ఇంగుతోని. చిటికెడు పసుపు, ఇదిగోండి జీరా పొడి, ఉంటే ధనియాలు కూడా వేసుకోవచ్చండి. జీలకర్ర పొడి మేము అన్నట్లు ఎక్కువ యాపడాల్లో కూడా వేసుకుంటాం, అదే ఫ్రైలు చేసుకుంటాం కదండి, వాటిలో కూడా వేస్తామండి. అవి అలవాటు మీద ఇందులో కూడా వేసుకున్నాం. ఇదిగోండి, భారీ భారీగా కట్ చేసుకున్నాము పప్పు అండి. ఇది మనం ఇలా వేగించుకుని రొట్టెల్లో పెట్టుకోవచ్చండి, కచోడీలు చేసుకోవచ్చండి, ఏ విధంగా అయినా ఉపయోగించుకోవచ్చండి. కొంచెం పచ్చివాసన పోయేటట్టు వేగించుకుందామండి. కొద్దిగా కలర్ కోసం పసుపు, ఇదేంటి కారం కూడా వేసామండి. ఒకటినొకటి చెబుతున్నాను కంగారులో అండి. ఇప్పుడు మాట్లాడక వీడియోల ముందు భయం వేసండి. అలాగా ఊరికి చెప్పేస్తున్నారు కదా ఇప్పుడు అనుకుంటారండి, ఏదో ఊపిలో వచ్చేస్తాను అంతే అండి. బాసోళ్ళు చేసి కూరలు ఎందులోని కూడా అండి ఉప్పులు కారాలు ఎక్కువ పడవండి, నూనెలు కూడా పడవు. మనమైతే ఇందులో పావు నూనె వేసుకుంటాము, వాళ్ళు నూనెలు కూడా వేయరండి. ఇందులో అలా ఇంగు తేజపత్తి చాలా ఇంపార్టెంట్ అండి. వేసుకున్న వాళ్ళు అక్కడ వాళ్ళు అయితే గోల్కి అయితే తప్పకుండా వేస్తారు అండి. అదే నల్లగా ఉంటాయి కదండి గింజలు, అవి అయితే తప్పకుండా వేస్తారు అక్కడండి. ఇదిగోండి గోల్కి పొడిని కూడా కొద్దిగా వేసేస్తున్నాను.
గోల్కి అంటే మిరియాలండి.
మిరియాలండి, నల్లగ నల్ల గింజలు ఉంటాయి కదండి, పుచ్చకాయ కదా బొబ్బాసకాయ గింజలాగా అయ్యండి. కొంచెం పచ్చివాసన పోయేటట్టు ఇలా చేసండి. నీళ్ళు పోసుకుని తింటే బాగుంటుందండి. ఎప్పుడు ఒకే రకం పప్పు ఒకే రకం సాంబార్ కంటే ఇలా వెరైటీగా చేసుకోవాలని నాకైతే ఇప్పుడు మీ ఫుడ్ వంటలని కాదండి, ఫస్ట్ నుంచి నాకు ఇంట్రెస్ట్ ఉండేదండి. జామ్ అనగా సాస్ అనగా అప్పట్లో మేము దోస్తులు ఉండి వాళ్ళు అందరం కలిపి చేసుకునేవాళ్ళు. ఒకరోజు ఒకళ్ళ ఇంట్లో, ఒకరోజు ఒకళ్ళ ఇంట్లో అలా చేసేవాళ్ళం అండి. ఇదిగో నీళ్ళు వేసేస్తే పలసగా అయిపోతుంది పప్పు. ఇదిగోండి నీళ్ళు పోసుకుంటున్నాం చూడండి. అంటే ఇప్పుడు దీనికి కొలతలు నేను చెప్పలేనండి. ఇప్పుడు ఏదైనా కొలతల ప్రకారం అంటే చేయలేమండి, ఎందుకంటే కొంతమంది చెక్క ఇష్టపడతారు, కొంతమంది పలసగా. ఇది పలసగానే ఉంటుందండి పప్పు, అసలు తెలియదండి పప్పు ఉన్నట్టు, అంత పలసగా చేసుకుంటారు బాసోళ్ళు. మేము మరీ అంత చేయండి, కొద్దిగా పలసగా చేస్తాం. ఇదిగోండి ఇంకా కొంచెం నీళ్ళు వేయ. నేను మొన్న ఫిబ్రవరి నెలలో కూడా వెళ్ళినప్పుడు లాస్ట్ ఇయర్ ఇదే పప్పులతో వండించు తిన్నానండి. వాళ్ళు పనసకాయ ఆవకాయని దీన్ని సరే కొంచెం ఇదిగోండి ఇలా పలసగా ఉంటుందండి. పిల్లలకేంటి మనకేంటి పౌష్టికాహారం అండి, మంచిది కదండి అట్లండి. ఇదిగోండి పప్పు. పసుపు కావాలంటే కొంచెం చేసుకోవచ్చు, కలర్ కావాలంటే మనము.
ఇదిగోండి అయిపోయింది, దగ్గరగా అయిపోయింది. ఆల్రెడీ ఒక వాట కూడా మేము తినేసాము.
తినేసాము, ఇద్దరికి శాంపిల్ కూడా చూపించేవండి, బాగుందన్నారండి. ఇదిగోండి పప్పు మీరు సాంబార్లో కూడా పెట్టుకోవచ్చండి. ఇప్పుడు దీన్ని బట్టి నాకు అర్థమైందండి.